హలో, నమస్తే అండ్ ఆదాబ్. This is Haritha Akkala and I'm an emotional wellness coach. ఒక క్లాస్లో ప్రొఫెసర్ ఏం చేశారంటే, ఒక గ్లాస్లో వాటర్ తీసుకొచ్చి జస్ట్ ఇలా పట్టుకుని స్టూడెంట్స్ని అడిగారు, మీకేమనిపిస్తుందో చెప్పండి అని. ఒక స్టూడెంట్ అన్నాడు, సార్ ఇది హాఫ్ ఎంటీ ఉంది. అతన్ని చూడంగానే మిగతా వాళ్ళు అన్నారు, సార్ ఇది హాఫ్ ఫుల్ ఉంది. మిగతా వాళ్ళు అన్నారు, సార్ ఇది నార్మల్ వాటర్, what ever. ఒక్కొక్కరు తర్వాత ఇంకొకరు అలా చెప్పడం మొదలుపెట్టారు. సో ప్రొఫెసర్ అలానే పట్టుకుని ఉన్నారు. సో ఫైనల్గా ప్రొఫెసర్ చెప్పాల్సింది ఏంటి అని ఏం చెప్పారు అని అంటే, అందరూ ఒకరు స్టార్ట్ చేసిన వెంటనే అందులో ఇంత ఉంది, అంత ఉంది, ఇది ఇంత, లేకపోతే మినరల్ వాటరా, ప్యూర్ వాటరా, డర్టీ వాటరా, ఆ డిస్కషన్స్లోకి వెళ్ళారు తప్ప నేను గ్లాస్ని ఎంతసేపు పట్టుకున్నానో గమనించారా? This is it, right? మనం కూడా మన లైఫ్లో చిన్నప్పుడు జరిగిపోయినటువంటి ట్రామాల్ని ఐడెంటిఫై చేయలేక, తెలియక, ఆ ట్రామా యొక్క బర్డెన్ని, ఆ ఎమోషనల్ బర్డెన్ని ఇప్పటిదాకా క్యారీ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉండి ఉంటారు. మీకు కానీ లైఫ్లో అలాంటి సఫర్స్ సఫరింగ్లో ఉన్నాను నేను అంటే మాత్రం ఖచ్చితంగా నాకు కనెక్ట్ అవ్వండి, రైట్? సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.